సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. కీర్తన 31:23. మనము క్రీస్తు యొక్క వధువుగా సిద్ధపరచబడవలసి ఉన్నది. తద్వారా మనము దేవుని యొక్క ప్రేమను కొనియాడి ప్రశంసించగలము. మనము దేవుని ప్రేమను గురించిన స్వల్పమైన గ్రహము మాత్రమే గలవారము. మనము కష్టంలో లేక అక్కరలో ఉన్నప్పుడే దేవుని తలంచెదము. ఆయన సంఘముగా మనము రాబో నూతన సృష్టి కొరకు కావలసిన సామగ్రిని కూర్చుటకు ఆయనతో జతపనివారముగా ఉండవలెనని కోరుచున్నాడు. ఈ ఉద్దేశముతో ఏ విషయములు ఆయనకు నిజముగా ఆనందమునిచ్చునో మనము వివేచించగలవారముగా ఉండవలెను. నూతనముగా వివాహమైన దంపతులను గురించి ఊహించుడి. యవ్వన వధువు తన భర్తను సంతోషపెట్టవలనని ఎంతో కుతూహలముగా ఉండును. ఆమె తన భర్త ఇంటికి వచ్చినంత వరకు భోజనము చేయదు. ఆమె తన భర్త ఎడల ప్రేమ చూపుట యందు ఎంతో ఆసక్తిగా ఉండును. చాలామంది విషయంలో కొన్ని నెలల పిమ్మట విషయములు వేరుగా ఉండును. అయితే నిజముగా ప్రభు ద్వారా జతపరచబడిన వారి విషయములో దినదినము వారి ప్రేమ అధికమగుట కనుగొందుము. వారు అందము తాము కలిగి ఉన్న ఐశ్వర్యంపై ఆధారపడరు. కష్టములు శ్రమలు సహితము వారి ఒకరి ఎడల ఒకరు కలిగి ఉన్న ప్రేమను ఆపివేయజాలవు. వారు మూడంతలుగా ఆత్మ ప్రాణ దేహములో ఐక్యపరచబడి జతపరచబడిరి. మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు గదా. ప్రసంగి 4:12. తరచుగా కుటుంబం యొక్క సంతోషము చీరలు లేక ఆహారము లేక భూ సంబంధమైన సుఖములు మరియు ఆస్తులపై ఆధారపడి ఉండును. అందుచేతనే వారి ప్రేమ ఎక్కువ కాలము నిలిచి ఉండదు గనుక అనేక దుఃఖకరమైన గృహములను కనుగొందుము. వివాహమైన కొన్ని దినముల పిమ్మట కలహములు ఆరంభమగును. భార్యాభర్తలు ఒకరితో ఒకరు ఏకీభవించలేరు. ఒకవేళ భర్త ఉత్తరమునకు వెళుదుము అనిన ఎడల భార్య లేదు దక్షిణముకు వెళుదుము అనును. మరొక ప్రక్క ప్రభు ద్వారా జతపరచబడిన వారికి వాదించుకొను అవసరత ఉండదు. వారు దేవుని చిత్తమును కనుగొనుటకు మోకాళ్ళపైకి వెళ్ళుదురు. దినదినము ఒకరి ఎడల ఒకరికి ప్రేమ అధికమగును. అదేవిధముగా మనము ఆయన వధువుగా ప్రభువైన యేసుక్రీస్తుతో ఏకమైనప్పుడు ఆయనను ప్రేమించుటకు నేర్చుకొని మనము ఆత్మీయంగా ఎదుగుకొలది మన ప్రేమ అధికమగుచుండును. ఆరంభంలో మనము ఇలాగ చెప్పవచ్చును, ప్రభువా, ఇవన్నీ నాకు కావలెను. నీవు నా ప్రేమగల రక్షకుడవు గనుక ఇవన్నీ నాకిచ్చి నా కోరికలను తీర్చుము. మన ఆత్మీయ గ్రహింపు అధికమగు కొలది మన ప్రార్థన మారును. అప్పుడు ఇలాగు చెప్పుదుము: ప్రభువా, నీ ఇష్టం ఏమి, నీ చిత్తం ఏమి, నీకిష్టమైన విషయములేవో దయచేసి చెప్పుము, నేను వాటిని చేయుదును. మన ప్రభువును సంతోషపెట్టి తృప్తిపరచుట వలన అది మనకు గొప్ప సంతోషమునిచ్చును. మనము బలవంతముగా గాక ఇష్టపూర్వకంగా ఆయనకు లోబడుదుము. మనకంటే ఆయనకు ఎక్కువగా తెలియనను సంపూర్ణ నిశ్చయత మనము కలిగి ఉందుము. గనుక ప్రభువుకు లోబడుట సులభమగును. ఆది నుండి అంతము వరకు ఆయన ఎరుగును. ఆయన మార్గము యథార్థమైనది, పరిపూర్ణమైనది. ఆయన నా మార్గమును యథార్థమైనదిగా చేయును. కీర్తన 18:30, 32 వచనములు.